నేను పేదవాణ్ణి, నా దగ్గర డబ్బు లేదు, నేను ఎంత సంపాదించినా పేదవానిగానే ఉన్నాను, నేను ఎప్పటికీ ధనవంతుని కాలేను అని అనుకుంటున్నావా? ధనవంతుడిగా అవ్వచ్చు అంటున్నాడు ఆచార్య చాణక్యుడు. పేదవాడిగా పుట్టినా ధనవంతులుగా బ్రతకవచ్చు, కోటీశ్వరులుగా మారవచ్చు, కుబేరులుగా ఎదగవచ్చు అంటున్నాడు ఆచార్య చాణక్యుడు. ప్రతి వ్యక్తి జీవితంలో ఆర్థిక నిర్వహణకు అత్యంత ముఖ్యమైన అమూల్యమైన 3 సూత్రాలు. ఇవి పాటిస్తే ఖచ్చితంగా 100% పక్కా ధనవంతులు అవుతారు. మొట్టమొదటిగా ఆపత్కాలానికి పొదుపు ముఖ్యం. రెండవది ఖర్చుపై పదునైన నియంత్రణ. మూడవది డబ్బును పని చేయించండి. ఈ ముఖ్యమైన 3 సూత్రాలు పాటించి ధనవంతులు అవ్వచ్చు. మరింత డబ్బు సమాచారం కోసం క్రింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. మీ ఆర్థిక జీవితాన్ని గొప్పగా మలుచుకోండి, ధనవంతులుగా మారండి, ఎదగండి.